ముందుగా ఇక్కడ ఎంపీపీ గారు సునీత గారు, జెడ్పీటీసీ రామచంద్రారెడ్డి గారు, ఎంపీడీఓ విల్సన్ గారు, కాసిం రంగనాయకులు గారు, టీడీపీ కన్వీనర్ శంకర్, మిగతా సర్పంచ్లు వచ్చారు. ఇక్కడ అన్న వాళ్ళు కానీ, అక్క వాళ్ళు కానీ ఏదన్నా ఇంకా ఆఫీసర్స్ కూడా ఏదో లక్ష్యంతోనే మీరు ఈ ఉద్యోగాలకు వచ్చారు. మన అందరి మెయిన్ ఏం మన ఊర్లలో ఉండే ప్రజలు బాగుండాలి, వాళ్ళ సమస్యలు మన ద్వారా ఏమైతే మనకు సాధ్యపడుతుందో అవన్నీ తీర్చాలి. ఇక్కడ ఈ మీటింగ్లోనే కాదు, మన వర్క్ అంతా రిలేటెడ్ is అది ఫోకస్డ్ ఆన్ ప్రజలు, వాళ్ళ సమస్యలు. పార్టీలు అది ఎలక్షన్లతోనే అయిపోయినాయి. మనం అందరం పార్టీలకు అతీతంగా మన వర్క్ చేసుకొని మనకి ఏదవుతుందో వాళ్ళకి వీలు పడి అందరం కలిసికట్టుగా చేసుకోవాలనేది నా ఉద్దేశం. అందరూ మీరు దాన్ని సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఆఫీసర్స్ కూడా ఎవరైనా సర్పంచ్ కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరైనా మీ ఆఫీస్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా వాళ్ళ ప్రజల సమస్యలే తీసుకొస్తారు. వాళ్ళకి కావాల్సిన హెల్ప్ మీరు అందించండి. మీ పరిధిలో ఉండేది first come first serve basis మీద అది కంప్లీట్ చేసే చూడండి. అలాగే మీ దగ్గరకు వచ్చే సమస్యలు కూడా ప్రజలు ఏవైతే వస్తాయో అది ఏ పార్టీ అలాంటివి ఏవి చూడకుండా సమస్యని పూర్తి చేసేలా చూడండి. దాని ఒకటే నేను అడుగుతున్నాను.
ప్రోగ్రాము చేయడం జరిగింది సార్. నేను కూడా జేసీ సార్, కలెక్టర్ సార్ అయితే ఫస్ట్ ఇది చెయ్యండి అని చెప్పి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల కిషోర్ వికాసం ప్రతి మండలంలోనూ అరేంజ్ చేస్తున్నాం సార్. దానికి మీరే అధ్యక్షత కూడా వహిస్తున్నారు సార్, ఎంపీడీఓ సార్.
Good morning అమ్మా. ఇంకా రాలేమ్మా, ఇంకా ఆప్షన్ రాలేమ్మా. రాలేదమ్మా. గట్టిగా మాట్లాడు.